ఒకసారి స్తోత్రం చెప్తారా? ముగ్గురు చాలా చక్కటి పరిచర్య వారు దేవుడు అప్పగించిన విధానంలో వారు నిర్వహిస్తున్నారు. పాస్టర్ జోసెఫ్ గారు, పాస్టర్ ఫిలోమాన్ గారు, పాస్టర్ రూబేన్ గారు, వీరి కొరకు వీరి కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాం. ఏపీపీఎఫ్కు ప్రభు ఇచ్చిన మరొక దర్శనంలో భాగం ఏమిటంటే రెండవ నాయకత్వము లేవనెత్తబడాలి. ఎంతసేపు ముసలోళ్ళే వృద్ధులే కూర్చొని మా పెత్తనమే సాగాలి, మా మాటే నెగ్గాలి, అది ఎక్కడైనా చెల్లుద్దేమో కానీ ఏపీపీఎఫ్లో చెల్లదు. దేవుడు రెండవ నాయకత్వాన్ని, సెకండ్ లైన్ లీడర్షిప్ని చూడాలని ఆశపడుతున్నాడు. ఎంతసేపు జీవన్ గారు, జేమ్స్ గారు, సాల్మనన్ గారు కాదు, మా తరం జరు జరుగుతూ ఉంటుండగా ఇటు యవనస్తులను ప్రోత్సహించాలి మనం. ఏలూరులో పాస్టర్లు అందరం ఒకసారి సమావేశం అయ్యాం. అందరు మాట్లాడటానికి కొంతమంది సిద్ధపడి వచ్చారు. నన్ను కూడా ఒక మాట అడిగారు. నేను ఒక మాట చెప్పాను. అదేమంటే అందరూ పద